నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని కైరవాన్ ప్రాంతంలో తన భార్యను హత్య చేసిన కువైటీ వ్యక్తికి కువైట్ అప్పీల్స్ కోర్టు మరణశిక్ష విధించింది. వివరాలేకి వెళితే, తన భార్యను హత్య చేసి ఆమె యొక్క మృతదేహాన్ని ముక్కలుగా చేసి కువైట్లోని వివిధ ప్రాంతాల్లోని చెత్తలో పడవేసిన కువైటీ పౌరుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకున్న తర్వాత అతన్ని విచారించడం జరిగింది. అలాగే విచారణలో అతను భయంకరమైన విషయాలైతే బయట పెట్టడం జరిగింది. ముందుగా నాకు నా భార్యకు మధ్య గొడవలు వచ్చాయని చెప్పి, ఆమె 6 నెలల గర్భవతి అని చెప్పేసి, ఆమె 6 నెలల గర్భవతి అయినా సరే ఆ యొక్క గొడవలో తాను ఏం చేస్తూ ఉన్నానో తెలియక ఆమె పైన దాడి చేశాను. అలాగే ఆమె మరణించింది. అలాగే ఆమె మరణించిన తర్వాత కేసు నుంచి బయటపడేదానికి నేను ఆమె యొక్క శరీరాన్ని ముక్కలుగా చేసి కువైట్లోని వివిధ ప్రాంతాల్లో పడవేశానని చెప్పి, అలాగే యొక్క విషయం ఎవరికైతే తెలియదు. ఆమె యొక్క చెల్లెలు ఏదైతే ఉందో ఆమె అయితే తన యొక్క అక్క నుంచి ఫోన్ రావడం లేదు. ఏదైనా పెళ్లిళ్ళకు కానీ ఏదైనా ఫంక్షన్లకు ఫోన్ చేసినా గానీ ఆమె లిఫ్ట్ చేయడం లేదు. అలాగే ఆమె కనిపించకపోవడంతో అయితే ఇంటికి వచ్చి అడగడం జరిగింది. అతను కూడా నాకు కనపడవడం లేదని చెప్పి సమాధానం ఇచ్చాడు. వెంటనే ఆమె పోలీస్ కంప్లైంట్ ఇవ్వడంతో పోలీసులు దర్యాప్తు చేసి ఇలా జరిగిందని చెప్పేసి నిందితుడిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం అతనికి ముందు కువైట్ క్రిమినల్ కోర్టు జీవిత ఖైదు విధించింది. జీవిత ఖైదు విధించిన తర్వాత ఆయన అప్పీల్స్ కోర్టుకు వెళ్లడం జరిగింది. అప్పీల్స్ కోర్టు కూడా తాజాగా జీవిత ఖైదును మరణశిక్షగా మారుస్తూ సంచలన తీర్పునిచ్చింది. ఎందుకంటే అతను చేసింది 2 హత్యలు. కువైటీ మహిళను, తన భార్యనైన మహిళను చంపడం, ఆమె కడుపులో ఉన్న పిండాన్ని కూడా చంపివేశాడని చెప్పి 2 హత్యలు చేసిన కారణంగా అతనికి మరణశిక్ష విధిస్తూ తీర్పునిచ్చినట్లు అప్పీల్స్ కోర్టు తెలిపింది. ఏది ఏమైనా సరే ఇప్పుడు అప్పీల్స్ కోర్టు ఇచ్చిన తీర్పు సంచలనమైంది. అలాగే యొక్క బాధితులకు న్యాయం జరిగిందని చెప్పి కువైట్ లో ఉన్న కువైటీ ప్రజలు సోషల్ మీడియా వేదికగా తమ యొక్క అభిప్రాయాలు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.